Manohar Naidu గారు మన వార్డుకు వచ్చి ఉన్నారు. మరి అందరూ స్వాగతం, ఘన స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ సభను ఉద్దేశించి ఇప్పుడు మన డైనమిక్ కాబోయే ఎమ్మెల్యే అటువంటి kavati Manohar Naidu గారు 2 నిమిషాలు మాట్లాడతారు. మరి మన మైనార్టీ
10వ వార్డు అలానే 11వ వార్డు రెండు వార్డులు కలిపి ప్రచారానికి విచ్చేసి ఉన్న మన చిలకలూరిపేట అసెంబ్లీ అభ్యర్థి శ్రీ kavati Manohar Naidu అన్న గారికి మా వార్డు నుంచి అలానే మా మైనార్టీ సోదరుల నుంచి మా హృదయపూర్వక నమస్కారములు. మన చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో నిలబెట్టిన అభ్యర్థి మన శ్రీ kavati Manohar Naidu అన్న. నాకు దాదాపు 14 సంవత్సరాల నుంచి మనోహర్ అన్న నాకు మంచి పరిచయం ఉంది. అన్న మంచిగా సర్వీస్ ఓరియంటెడ్ చేస్తాడు, పేద ప్రజలందరికీ అండగా ఉంటాడు. గుంటూరులో కూడా మనోహర్ అన్ని ఎవరు కూడా కాపులు అని చెప్పి అనుకోరు, ముస్లిం అని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే అన్న పక్కన ఉండేందరూ కూడా ముస్లింసే కాబట్టి అన్న మనందరికీ అందుబాటులో ఉండి నిత్యం సేవ చేసే పనిలో ఉంటాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
ముస్లిం మైనార్టీలు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో 4% రిజర్వేషన్ కల్పించడం వల్ల ఎంతో మంది పేద ముస్లిమ్స్ ఈరోజు మంచిగా చదువుకొని ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఈరోజు స్థిరపడి చాలా గౌరవంగా బతుకుతా ఉన్నటువంటి పరిస్థితి. రద్దులో వాళ్ళు కూడా ప్రధానమైనటువంటి పాత్ర మేము పోషిస్తాం, మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము వాటన్నిటికి కూడా కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు.